దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వాక్యము. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వాక్యము. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, బుద్ధిమంతులు అంటే బండ మీద కట్టుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళు బుద్ధిమంతులు. గాలి వచ్చును, వరదలు వచ్చును, వర్షం పడును, ఏదైనా రాని, తుఫాను రాని, ఏదొచ్చినా ఆ యొక్క బండ మీద కట్టుకున్న వారి గృహము, ఆత్మీయ జీవితము పడిపోదు. వాళ్ళు బుద్ధిమంతులు. ఇసుక మీద కట్టుకున్న వాళ్ళు గాలి వస్తుంది, వాన వస్తుంది, వరదలు వస్తాయి, దాని మీద కొట్టినప్పుడు అది కూలిపోవును, కూల్చబడును, కూలిపో పడి పడిపోవును. అది కూలిపోయి పడినప్పుడు ఇంకా ప్రయోజనం లేదు. కష్టపడిన ప్రయ ఆ ప్రయాసంతా కూడా వ్యర్థమైపోతుంది. అయితే బుద్ధిమంతులైతే నిదానమైన పునాది అనే క్రీస్తు అనే బండ పునాది పైన కట్టుకుంటారు. వాళ్ళంతా కూడా ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తుంటారంట. అంటే ఆకాశ మండలంలోని జ్యోతులు అంటే చూడండి, ఆది కాండంలోనే మొదటి అధ్యాయంలో చిన్న జ్యోతి, పెద్ద జ్యోతి, పగటి నెలడానికి రాత్రి నెలడానికి జ్యోతులను పెట్టినానంటారు. మళ్ళీ తర్వాత చిన్న చిన్న నక్షత్రాలన్నీ కూడా ఆ యొక్క జ్యోతులు గా అక్కడ సృష్టించబడినాయి. అయితే నీతిమంతులంట, బుద్ధిమంతులంట జ్యోతులను పోలిన వారై ఉండి వాళ్ళు ఎలా ఉంటారంట? ప్రకాశిస్తూ ఉంటారంట. చూడండి, ఈ జ్యోతులు కూడా ప్రకాశించకుండా ఫెయిల్ అయిపోతాయి అన్నమాట. ఒక్కొక్క జ్యోతి, ఒక్కొక్క నక్షత్రం కూడా ప్రకాశించకుండా ఫెయిల్ అయిపోయినప్పుడు అవి ఏమవుతాయంటే ఒక బ్లాక్ హోల్గా, అంటే కృష్ణ బిలాలు అంటారంట, అవన్నీ బ్లాక్ హోల్గా అయిపోయి మిగతా యొక్క ప్రకాశించే వాటిని కూడా ఆకర్షించి వాటిని కూడా ఆఫ్ చేస్తూ ఆకర్షిస్తుంటాయి అన్నమాట, లాక్కుంటుంటాయి అన్నమాట. అట్లా ప్రకాశించే జ్యోతుల్లాగా ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. అదే ఆకాశంలో ప్రకాశించకుండా కాలిపోయి ఫెయిల్ అయిపోయి బ్లాక్ హోల్గా మారినటువంటి నక్షత్రాలు కూడా, జ్యోతులు కూడా ఉంటారన్నమాట. నువ్వు ఏ జ్యోతిగా ఉన్నావో, నువ్వు ఏ జ్యోతిగా ప్రకాశించే జ్యోతిగా ఉన్నావా, కాలిపోయి ఫెయిల్ అయిపోయినటువంటి జ్యోతిగా ఉన్నావో నువ్వు పరీక్షించుకో. అయితే ఈ యొక్క ప్రకాశించే జ్యోతులు, ఈ యొక్క బుద్ధిమంతులు, ఈ యొక్క నీతిమంతులు ఎలా ఉంటారు, ఎలా నడుస్తారు అంటే నీతి మార్గం అనుసరించి నడుచుకుంటుంటారంట. నీతి మార్గం, కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, దుఃఖము, వా బాధలు, వేదనలు వస్తాయి, అయినా నీతిని తప్పరన్నమాట. నీతిని తప్పకుండా వాక్య ప్రకారం బతుకుతూ, వాక్యమును మీరకుండా బ్రతుకుతూ ఉంటారు. ఎన్నో కష్టాల సమయాల్లో ఇదిగో లంచం తీసుకుంటే నువ్వు ఇప్పటికిప్పటికీ ఇండ్లు వేయగలుగుతావు అంటే కూడా పర్వాలేదు, ఈ యొక్క చిన్న ఇంట్లో నేను నీతిగా బతుకుతా అనేటువంటి ఎంతోమంది మంచి నీతిపరులు ఉన్నారు. ఇదిగో నీకు కష్టం వచ్చింది, నీ భర్త లేడు, నువ్వు పిల్లల్ని పోషించుకోలేవు, ఇలా వ్యభిచార వృత్తిలోకి రా, రోజు కొన్ని డబ్బులు ఎక్కువ డబ్బులు వస్తాయంటే కూడా తూ నేను అసహించుకుంటున్నాను, నాకు అటువంటిది వద్దు, కాయ కష్టం చేసైనా కారమన్నం పెట్టైనా పిల్లల్ని పోషించుకుంటాను కానీ తప్పు మార్గంలోకి వెళ్ళను అనేటువంటి స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీతి మార్గం తప్పరండి. వస్తాయి పరిస్థితులు, తప్పించడానికే పరిస్థితులు వచ్చినప్పుడు తప్పకుండా వాక్య ప్రకారం నిలబడాలనుకున్న వాళ్ళే నీతిమంతులండి. ప్రియ దేవుని బిడ్డలారా, అవసరమే, అక్కరనే, కానీ ఆ ఆ యొక్క అక్కర కొరకు నీతి తప్పకుండా బ్రతకడమే నేర్పిస్తుంది వాక్యము, యేసయ్య వాక్యము. ప్రియ దేవుని బిడ్డలారా, నీతి మార్గం అనుసరించి నడుస్తారంట. అంతేకాదు, వాళ్ళు నడుస్తూ అనేక మంది తప్పు మార్గంలో నడవకుండా నీతి మార్గంలోకి వచ్చేటట్టు వాళ్ళను మారుస్తారంట, వాళ్ళ మార్గం మారుస్తారంట. చూడండి ఎంత ఆలోచన చూడండి. యేసయ్య మార్గంలోకి వచ్చేటట్టుగా వారందరినీ ప్రేరేపిస్తారంట, వారందరినీ మారుస్తారంట. వీళ్ళు నీతి మార్గంలో అనుసరిస్తూ నడుస్తూ అనేక మందిని నీతి మార్గంలోకి నడిపించేటట్టుగా, నడిచేటట్టుగా వారి ఆలోచనలు, వాళ్ళ మాట, వాళ్ళ చూపు అంతా కూడా, వాళ్ళ తలంపులన్నీ కూడా వారి మార్గమే మారుస్తారంటండి. అటువంటి నక్షత్రాల్లాగా ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున చాలామంది ఆకాశంలోనే ఫెయిల్ అయిపోయిన నక్షత్రాల్లాగా ఉండి అనేక మందిని ఆ ఫెయిల్ లైఫ్లోకి లాక్కుంటున్నారా? లేదంటే నీతి మార్గంలో ఎంత పరిస్థితి వచ్చినా నీతి మార్గంలో నడుస్తూ అనేక మంది నీతి మార్గంలో నడిచేటట్టుగా ప్రేరేపిస్తున్నారా? ఏ రకమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి బ్రతుకుతున్నారో మీరు ఆలోచించుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఫెయిల్ అయిపోయిన నక్షత్రాలు కూడా ఆకాశంలోనే ఉన్నాయి, వెలుగుతున్న నక్షత్రాలు కూడా ఆకాశంలోనే ఉన్నాయి. వెలిగే నక్షత్రాలు ఇంకా నీతి మార్గంలో నడుస్తూ అనేక మంది నీతి మార్గంలో నడిచేటట్టు, అనేక మంది ఆ నీతి మార్గంలో నడుస్తూ వెలిగేటట్లుగా మారుస్తారంట. అవి అవి కూడా బ్లాక్ హోల్స్ కూడా ఆ నక్షత్రాలు పగిలి ఆ యొక్క తేజో తేజస్సును కోల్పోయినటువంటి ఆ నక్షత్రాలు కూడా అనేకమైన వెలుగుతున్న నక్షత్రాలను కాల్చివేస్తూ అవి కూడా తే తేజస్సును కోల్పోయేటట్లు చేస్తాయంట. ఆ దానిలకు బలం ఉంది, దీనిలకు బలం ఉంది, కానీ వెలుగులో ఉండి వెలుగులో నడిచేటట్లుగా మార్ అనేక మందిని మారుస్తారో వాళ్ళు ఇంకా ఆకాశంలో తేజరిల్లుతూ తేజ తేజస్సుతో వెలుగుతూనే ఉంటారు, నిరంతరమును ప్రకాశిస్తారంట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, నిరంతరం ప్రకాశించే బిడ్డగా ఉండాలి నువ్వంటే నువ్వు నీతిని తప్పని బ్రతుకు, నీతి మార్గం తొలగని బ్రతుకు నీకు ఉండాలి. అంతేకాదు, నువ్వు బ్రతుకుతూ నీ నీతి మార్గమును నీ వెనకల, నీ పక్కల, నీ ముందర ఉన్నటువంటి వ్యక్తులకు తెలియజేసి ఆ నీతి మార్గంలో నడిచేటట్టుగా నువ్వు ప్రేరేపించాలి. వారి మార్గాన్ని నువ్వు మార్చి దేవుని మార్గంలోకి నువ్వు తీసుకొని వస్తే నిరంతరము ప్రకాశించే బిడ్డగా, నిరంతరము ఆ యొక్క తేజస్సుతో నింపబడే బిడ్డగా నువ్వు ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. అట్టి కృప, అట్టి దీవెన మీకు అందరికీ కలుగునుగాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవానికి వందనాలు ప్రభు. ఈ విన్న వాక్యాన్ని బట్టి వారందరి జీవితాల్లో మార్పు దయచండి. వారు ఒక్కరే రక్షణ పొందుకొని ఉండకుండా అనేక మందిని ఆ రక్షణ మార్గంలోకి, అనీతి మార్గంలోకి నాయన నడిపించేటువంటి ఆ యొక్క ఆలోచన జ్ఞానము తండ్రి, ఆ ఆ యొక్క వాక్య జ్ఞానంతో నింపి నడిపించమని ఆయన విన్నవారికి అందరికీ దీవెనలు దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.